అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది క్లోరంట్రానిలిప్రోల్. చూశారు కదండి. ఇవి వచ్చేసి గుళికలు, వాసన ఉన్నటువంటి గుళికలు. ఇన్సెక్టిసైడ్ ఉంది చూడండి ఇక్కడ. అలాగే ఇది వచ్చేసి 4 కేజీలు, ఒక ఎకరాకు 4 కేజీలు చల్లుకున్నాము. రైతులు పొరపాటు చేస్తుంటారు. అదేంటంటే ఈ గుళికలు అంటే ఈ గుళికలే కాకుండా ఇందులో చాలా రకాలు ఉంటాయి గుళికలు. గుళికలు వేసుకోకపోతే పిలకలు అయితే రావు. పిలకలు రాకపోతే దిగుబడి ఉండదు, దిగుబడి రాదు. ఒకవేళ పంటలో దిగుబడి లేకపోతే మనకు ఆదాయం అనేది ఉండదు. ఈ విషయము గుర్తించాల తప్పకుండా. ఈ గుళికలైతే వరి నాటిన 20 రోజుల నుండి 25 రోజుల లోపు తప్పకుండా చల్లుకోవాలి. ఇప్పుడు ఎరువుల గురించి అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వేసుకుంటుంటారు. మీరు యూరియాలో కలుపుకొని చల్లుకుంటారో, లేదనుకుంటే ఫాస్ఫేట్లో కలుపుకొని చల్లుకుంటారో, ఏదైనా కూడా ఏదో ఒకటి తీసుకొని చల్లుకోండి. నేనైతే యూరియాలో కలుపుకొని చల్లుకున్నాను. ఈ RNR 15048 అనేది మేము దీనికంటే ముందు కూడా పండించాము. దానికోసం మాకు తెలుసు. ఎందుకంటే ఇప్పుడు దుక్కిలు అయితే డిఏపి కలుపుకొని చల్లుకున్నాము. ఇప్పుడు వచ్చేసి యూరియాలు కలుపుకొని చల్లుకుంటున్నాం. ఇంకా 25 రోజుల తర్వాత మందు పిచికారి చేసిన తర్వాత మళ్ళీ మేము ఫాస్ఫేట్ వేసుకుంటాము. అదైతే ఎరువుల గురించి అయితే ఒక వీడియోలో చెప్తాను, మేము వేసుకున్నటువంటి ఎరువులు. మీరు తప్పకుండా చాలామంది రైతులకు చూశాను, వరి నారు ఉంటుంది కదా, ఆ నారులో అయితే చూడండి 15 రోజుల నుండి 20 రోజుల లోపు తప్పకుండా మందు పిచికారీ చేసుకోవాలి కలుపు ఉంటే వరి నారులో. అలా నాకు కూడా ఒక ఎకరాకు తక్కువ పడింది. దాంట్లో పోయి తక్కువ పడి ఉంటే అక్కడికి వెళ్ళి చూసింటే కలుపు ఉంది, మందు పిచికారీ చేయలేదు. ఇంకొక రైతు దగ్గర చూసుకుంటే అలాగే కలుపు ఉంది, మందు పిచికారీ చేసుకోలేదు. కలుపు అయితే అలాగే ఉంది. కలుపు ఉంటే తప్పకుండా వరిలో మళ్ళీ కలుపు తీసుకోవాల్సింది ఉంటుంది. దానికైతే ఖర్చులు ఉంటాయి. దానికోసము మీరు ఒక 100 రూపాయలు ఉంటుంది, అది తీసుకొచ్చి వరి నారులో తప్పకుండా కలుపు మందు పిచికారీ చేయండి 15 రోజుల నుండి 20 రోజుల లోపు. ఇంకా 25 రోజుల నుండి 30 రోజుల లోపు వరి నారు పీకేసి వరి నాట్లు వేసుకుంటాము.
అది ఆ దాంట్లో కూడా ఒక తప్పు చేస్తారు. ఇంకొక విషయం అయితే ఈ వరి నారు నాటిన తర్వాత 3 రోజులు అంటే 3 రోజులు లేదనుకుంటే 5 రోజుల లోపు తప్పకుండా మందు దీంట్లో మందు చల్లుకోవాలి. యూరియాలో కలుపుకొని లేదనుకుంటే ఇసుకలో కలుపుకొని చల్లుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇదైతే ప్రిత్లాచర్. ఈ మందు కలుపుకొని ఒక హాఫ్ లీటరు ఒక ఎకరాకు సరిపోతుంది. ఈ మందు కలుపుకొని చల్లుకున్నాం 3 రోజుల్లోపు చల్లుకున్నాం. ఎక్కడే కానీ కలుపు అయితే లేదు. ఇంకొక విషయము, ఇంకా ట్రాక్టర్ ద్వారా అది కూడా మేము గడ్డి ఉంటే ఒకటికి రెండు మూడు సార్లు బాగా టిల్లర్ కొట్టుకొని కుళ్ళిపోయినట్టు చేసుకోవాలి. కలుపు ఒకవేళ దీంట్లో ఉంటే దిగుబడి రాదు. అలాగే గడ్డి గింజలు అయిపోయి ఎక్కువ ఉంటాయి. ఇంకా వరి కోత కోసేటప్పుడు అది కూడా రేటు ఉండదు. ఇంకా చాలామంది అయితే చాలా రకాలుగా ఇందులో వరి నారులో అది తీసుకొని ఏదో ఒక రకంగా తీసుకొని అది కలుపు ఉంటే తీయడము ఇవన్నీ చూస్తుంటాము. పైపుకు చైన్లు పెట్టేసి లాక్కొని పోతుంటారు. కలుపు ఏడన ఉండేది అదంతా రావడానికి కోసము ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. అది కాదు, మనము పంట పండించే పద్ధతిగా చూసుకొని తెలుసుకొని పండించుకోవాలి. చూడండి, ఇవన్నీ దాంట్లో దిగేసి ఇక్కడ నుండి అది సైకిల్ మాదిరిగా ఉంటుంది, అవి లాగుతుంటారు. ఒక్కొక్కరు పైప్ తీసుకొని ఇద్దరు పట్టుకొని చైన్ ద్వారా ఆ కలుపు ఉంటే వస్తుందనేసి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తుంటారు. ఒకవేళ కలుపు ఉంటే 25 రోజుల తర్వాత ఒకవేళ కలుపు ఉంటే దీంట్లో కలుపు ఉంటే మందు పిచికారీ చేసుకుంటేది కలుపు చనిపోయినట్టు కూడా ఆ మందు కూడా ఉంది. ఆ మందు తీసుకొని వచ్చి కలుపు చనిపోతుంది. ఆ మందు తెచ్చుకొని కలుపు మందు పిచికారీ చేసుకోవాలి. ఎంత డోసేజ్ ఎంతవరకు మనము వాడాలో అది కూడా తెలుసుకొని మందు పిచికారీ చేసుకోవాలి. ఇవన్నీ కాకుండా తెచ్చుకొని వాళ్ళకి అడగండి. మనము వరి నాటు వేస్తున్నాము, దాంట్లో రకరకాలుగా ఉంటాయి. అడిగి తెలుసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఇస్తుంటారు. అడిగి తెలుసుకొని తప్పకుండా చల్లుకోవాలి మనము. దీనికోసమే తెలియజేస్తున్నాను. ఇది కూడా తప్పకుండా ఇదే అని కాదు, ఇందులో ఇన్సెక్టిసైడ్ ఉంటుంది. కొన్ని అయితే వాసన లేకుండా ఉండేవి కూడా ఉంటాయి. పిలకలు రావడం కోసము ఇది చల్లుకోవాలి. దీనికోసమే తెలియజేస్తున్నాను. చూడండి, ఇక్కడే కానీ కలుపు అయితే లేదు. ఇప్పుడు నాటేసి సుమారుగా ఒక 18 రోజులు లేదనుకుంటే 20 రోజులు అయ్యింది. చల్లు వేసినాం. ఈరోజు అయితే చల్లేసుకున్నాము. ఇంకా 25 రోజుల తర్వాత మందు పిచికారీ చేసుకొని తర్వాత చూసుకొని ఇప్పుడైతే కొంచెము బలం తక్కువ ఉంది కాబట్టి యూరియాలోనే కలుపుకొని చల్లుకున్నాము. ఇంకా 25 రోజుల తర్వాత లేదనుకుంటే 30 రోజుల తర్వాత అయినా ఫాస్ఫేట్ అది వచ్చేసి 14-35 14 అదైనా, లేదనుకుంటే 3-16 అయినా, లేదనుకుంటే 20-20-0-13 అయినా ఏదో ఒకటి తెచ్చుకొని చల్లుకుంటాం. ఒక ఎకరాకు ఒక బస్తా యూరియాలో కలుపుకొని చల్లుకున్నాము. ఒక ఎకరాకు 4 కేజీలు తెచ్చుకొని కలిపేసి చల్లుకున్నాము. అలాగే ఇది కనపడుతుంది, ఇది వచ్చేసి జింక్. ఎక్కడైనా జింక్ లోపము కనపడుతుంటే మీకు ఎప్పుడైనా చూసుంటే జింక్ లోపం గురించి తప్పకుండా జింక్ కూడా ఇప్పుడే చల్లుకోవాలి మీరు. చూశారు కదండి ఇది. అలాగే ఇప్పుడే చల్లుకున్నాము. ఒకవేళ వస్తుందనే మనం అంటే మీ భూములు మన నేలల్లో వస్తుందనే ఒక నమ్మకం ఉంటే, వస్తుంది అని అనుకుంటే తప్పకుండా చల్లుకోండి. ఇప్పుడే తెచ్చుకొని ఇది ఒక ఎకరాకు అర్ధ కేజీ సరిపోతుందని చెప్పారు. అది కూడా కలిపేసుకొని 3 రకాలు కలిపేసుకుని చల్లుకున్నాము. చూశారు కదండి, చేసే పద్ధతిగా చేసుకోవాలి, దిగుబడిని సాధించుకోవాలి. మనము దిగుబడి వచ్చినట్టు మంచి దిగుబడితో పండించుకోవాలి, అప్పుడే మనకు లాభం ఉంటుంది. రేట్లు లేకపోతే దిగుబడి ఉంటే అప్పుడు వస్తుంది. ఇప్పుడు ఖర్చులు అయితే 33,000 నుండి 40,000 వరకు కూడా ఖర్చు వస్తుంది. ఇలాంటి సమయంలో 3 పుట్లే పండితే అంటే 24 బస్తాలే పండితే ఏమి రాదు. ఒక 4 బస్తాలు పండితే ఒక పుట్టి డబ్బు అయినా 12,000 పోతే 12,000 రూపాయలు మనకు వస్తుంది అంతే. ఒక 5 పుట్లు పండితే 40 బస్తాలు పండితే 5 పుట్లు పండితే ఒక 2 పుట్లు డబ్బులు అయితే వస్తుంది. లేదనుకుంటే ఏమి రాదు, చేసిన కష్టం మొత్తము వృధా అవుతుంది. ఈ వ్యవసాయం అనేది సాయం కిందకే ఇంకా చాలా చూస్తుంటాము, సాయం కిందకే వెళ్ళిపోతుంది. దానికోసమే చెప్తున్నాను, ఇవన్నీ చేసుకోవాలి. కలుపు నాట్లు వరి నారులోనే కలుపు మందు పిచికారీ చేసుకోవాలి. అలాగే నాటిన తర్వాత కలుపు మందు చల్లుకోవాలి. ఇప్పుడు జింక్ గురించి తెలుసుకోవాలి, ఈ పిలకలు రావడం కోసము ఇది కూడా చల్లుకోవాలి. ఇవన్నీ చేస్తూ ఉండాలి, అప్పుడే మంచి దిగుబడితో వస్తుంది. ఈ ఆర్ఎన్ఆర్కి అయితే కొంచెము ఎరువులు ఎక్కువ చల్లుకున్నా కూడా ఏమవ్వదు, ఇది కొంచెము పెరగదు కూడా. దానికోసమే కేఎన్ఎంకు ఇంకా జీలకర్ర మసూర బీపీటీకి దానికి దీనికి కొంచెము చాలా తేడా ఉంటుంది. దానికోసం కొంచెము ఎరువులు వేసుకోవాలి, ఏమవ్వదు. దానికి ఒక బస్తా ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. అంటే ఎప్పుడెప్పుడు వేసుకోవాలో దాంట్లో కొంచెం ఎక్కువగా వేసుకుంటూ ఉండాలి. ఓకే అండి, చూశారు కదండి, ఆర్ఎన్ఆర్కు కొంచెము చీడపీడలు ఇవన్నీ కూడా తక్కువే, ధాన్యం అయితే బాగుంటుంది. ఇది షుగర్లెస్ ధాన్యం అని చెప్తున్నారు. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ బియ్యం కూడా తినొచ్చు. మూడు పూట్లు కాకుంటే రెండు పూట్లైనా తినొచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు ఒక్కొక్క పూటే తింటుంటారు. మీరు కూడా చూసింటారు, తినొచ్చు అని ఉంటారు. ఆ బియ్యం కూడా ఎలా ఉంటాయో నా దగ్గర ఉన్నాయి, చాలా బాగుంటాయి. బియ్యం నేను చూపిస్తాను. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.